టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఆతిథ్యం ఇస్తున్న అమెరికాలోని న్యూయార్క్ మైదానంలోని పిచ్పై తీవ్ర చర్చ జరుగుతుంది. బౌలర్లకు అనుకూలంగా ఉన్న ఈ గ్రాఫిన్ పిచ్పై అనూహ్యంగా బౌన్స్ అవుతూ బ్యాటర్లను ఇబ్బందికి గురి చేస్తుంది. మొన్న ఇదే పిచ్పై శ్రీలంక డెబ్బై ఏడు పరుగులకు కుప్పకూలగా, నిన్న ఐర్లాండ్ను భారత్ తొంభై ఆరు పరుగులకు ఆల్అవుట్ చేసింది. దీంతో ఈ పిచ్పై క్రికెట్ నిపుణుల నుంచి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. న్యూయార్క్లో జరగాల్సిన మ్యాచ్లను మరో వేదికకు మార్చాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. జూన్ తొమ్మిదో తేదీన ఇదే పిచ్పై భారత్ పాక్ జట్లు తలపడనున్నాయి. దీంతో దాయాదుల పోరు ఫలితం ఎలా ఉంటుందోనని అభిమానుల ఆందోళన నెలకొంది. ఈ పరిణామాల వేళ తాజాగా ఐసీసీ స్పందించింది. మ్యాచ్లను తరలించే అవకాశం లేదని తేల్చి చెప్పినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. న్యూయార్క్ గేమ్స్ను ఫ్లోరిడా లేదా టెక్సాస్ వేదికను మార్చే ప్రణాళికలు లేవు. భారత్ పాక్ మ్యాచ్ కోసం ఇప్పటి వరకు ఉపయోగించిన పిచ్ను కేటాయించాం. అయితే అంతకంటే ముందు ఇతర పిచ్లపై జరిగే మ్యాచ్ల ఫలితాలను బట్టి మా నిర్ణయాన్ని మార్చుకునే వెసులుబాటు ఉందని ఐసీసీ అధికారులు తెలిపారు. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో అనూహ్యమైన బౌన్స్ కారణంగా ఇరు జట్ల బ్యాటర్లు ఇబ్బంది పడ్డారు. రోహిత్ శర్మ భుజానికి స్వల్ప గాయమై రిటైర్డ్ హర్ట్గా మైదానాన్ని వీడారు. ఈ క్రమంలోనే బీసీసీఐ దీనిపై స్పందిస్తూ ఇలాంటి ప్రమాదకరమైన పిచ్పై టీ ట్వంటీ ఆడటం చాలా కష్టమని ఐసీసీ వద్ద ప్రస్తావించినట్లు సమాచారం. ఇలా కొత్తగా ఏదైనా ట్రాక్ని సిద్ధం చేసినప్పుడు ముందుగా టెస్టింగ్ కోసం ఇతర మ్యాచ్లు నిర్వహించాలని బీసీసీఐ అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.